Reliance S-Mart 1 year సంపాదన 3,05,498 కోట్లు గత సంవత్సరం దాని ప్రాఫిట్. చాలా సంవత్సరాల నుంచి మీరు తెలిసి కూడా మోసపోతున్నారు. కాదు, వాళ్ళు మోసం చేస్తున్నారు. DMart, Reliance S-Mart ఈ రెండు కూడా ఇండియాలో ఎంత పాపులర్ అయిన రిటైల్ స్టోర్సో మనందరికీ తెలుసు. ఒకసారి ఈ వీడియో చూడండి.
ఈ 2 years back 2 లక్షల కిరాణా షాపులు క్లోజ్ అయినాయి.
క్లోజ్ అయినా
మిగతా వాళ్ళు కూడా షాపులు షట్ డౌన్ చేసుకున్నారు.
వాటికి చుట్టుపక్కల ఉండే లోకల్ స్టోర్స్ అన్నీ కనుమరుగైపోయాయి. వాళ్ళ ఆవేదన చూడండి. వాళ్ళ ఫ్యామిలీ కూడా దాని మీద డిపెండ్ అయ్యి మాత్రమే ఉంది. అతను మాత్రం షాప్ మూసేయాల్సిన పరిస్థితి వచ్చింది. మనకి ఏ స్టోర్స్ అయితే లాక్డౌన్ టైంలో హెల్ప్ చేశాయో, ఓపెన్ చేసి మరి వాళ్ళ ప్రాణాలకు తెగించి మరి మనకి నిత్యావసర సరుకులు అందజేశాయో అది మనం గుర్తుపెట్టుకొని వాటి గురించి మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది. అప్పట్లో లాక్డౌన్ టైంలో అమౌంట్ కూడా లేకపోతే రూపాయి కూడా అడగకుండా తర్వాత ఇద్దులే అని చెప్పి మరి ఇచ్చిన లోకల్ కిరాణా స్టోర్స్ కోసం ఈ వీడియో. నార్మల్గా DMart కానీ రిలయన్స్ S-Mart కానీ మీరు ఒకవేళ వెళ్తే వాళ్ళు మీతో ఒక Psychology trick ప్లే చేస్తారు. మీరు షాప్లోకి ఎంటర్ అవ్వగానే కన్ఫామ్గా 1 అవర్ అయినా సరే టైం స్పెండ్ చేసేలాగా వాళ్ళు తయారు చేస్తారు. మనకు కావాల్సిన ఇంపార్టెంట్ వస్తువులన్నీ దగ్గరలో ఎప్పుడూ ఉండవు, చాలా దూరం పెడుతూ ఉంటారు వాళ్ళు. కానీ అనవసరమైన వస్తువులన్నీ స్టార్టింగ్లో కనబడుతూ ఉంటాయి మనకి. మీరు మీకు కావాల్సిన వస్తువు వెతికే టైంలో ఇంకొక వస్తువు మీ కంట్లో పడుతుంది. ఇది కూడా ఫ్యూచర్లో అవసరం అవుతుందేమో అని చెప్పి తీసుకుంటారు కన్ఫామ్గా. Buy one get one free అని ఒక ఫాల్స్ అర్జెన్సీ క్రియేట్ చేస్తారు. అది అయిపోతుందేమో అన్న ఆఫర్లు కొన్ని కనబడతాయి. చాలా పెద్ద బాస్కెట్ ఇస్తారు. మనం కొనేది ఒకటో రెండో ఐటమ్స్ అయినా ఆ పెద్ద బాస్కెట్ని చూసి ఇంకా పడతాయని కొనేస్తాం. మనకు కావాల్సిన ఐటెం తీసుకొని బిల్లింగ్ కౌంటర్కి వెళ్ళేటప్పుడు చాలామంది పెద్ద ఐటమ్స్తో ఆ బాస్కెట్ మొత్తం నిండుగా కనబడుతూ ఉంటుంది. కానీ మంద మాత్రం ఒకటో రెండో కనబడతాయి. కాబట్టి ఆ విధంగా కూడా మనల్ని సైకాలజికల్గా కొంచెం సిగ్గుపడేటట్టు చేస్తారు. సిగ్గుపడేటప్పుడు మనం ఇంకా కొన్ని ఎక్స్ట్రా వస్తువులు అప్పటికప్పుడే కొనేస్తాం. అదొక Psychology trick. యాక్చువల్లీ ట్రిక్ కాదు, ఇది ఒక ట్రాప్. కొన్ని షాప్స్లో అయితే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా ఆన్ చేస్తారు. మీ మూడ్ని కంట్రోల్ చేయడానికే ఆ మ్యూజిక్ ప్లే చేస్తారు. దాంతోపాటు ఒక సెపరేట్ స్ప్రే కూడా వాళ్ళు వాడతారనమాట. మీరు షాప్స్లోకి వెళ్ళిన తర్వాత డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అన్నీ ఉంటాయి కదా, అన్నీ మిక్స్ అవ్వకుండా ఉండడానికి ఒక స్ప్రే వాడతారు. మనం పీల్చేటప్పుడు ఆ స్మెల్ అనేది డోపమైన్ని టార్గెట్ చేస్తుంది. దానివల్ల ఏంటంటే మన మూడ్ అనేది హ్యాపీగా చేంజ్ అయ్యి మనం ఇంకా ఎక్కువ ఐటమ్స్ కొనేలాగా వాళ్ళు చేస్తారు. నెక్స్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే కిటికీలు ఎక్కడ చూసినా మనకు కనబడవు. విండోస్ అనేది ఒక్కటి కూడా కనబడవు. మొత్తం ఒక బంధించినట్టు అనిపిస్తుంది. సో మనకి టైం అనేది తెలియదు, బయట ఏం జరుగుతుంది అనేది మనకి అస్సలు అర్థం కాదు. తర్వాత క్లాక్ కూడా ఎక్కడ కనబడదు, టైం కూడా చూడడానికి ఎక్కడ కనబడదు. సో ఇదంతా fake offers అండ్ ఇల్యూజన్స్ అనమాట. ఎలా అయినా సరే వాళ్ళ దగ్గర డబ్బులు లాగి మన ఐటమ్స్ కొనిపించాలి. షాప్ నుంచి లోపలికి వెళ్ళి బయటకు వచ్చేలోపు మినిమం ఐటమ్స్ అనేవి కన్ఫామ్గా జనాలు కొనేటట్టు చేస్తారు. 100 రూపీస్ అని చెప్తే ఎవరు కొనరు, కానీ ఆ 1 రూపీ తగ్గించి 99 రూపీస్ అని చెప్పి అమ్మితే జనాలు కన్ఫామ్గా కొంటారు. ఇది కూడా ఒక సైకాలజికల్ ట్రిక్. కానీ వాళ్ళు ప్లే చేసేది ఏంటంటే ఎంఆర్పి ప్రైస్ 150 రూపీస్ ఉంటే ఆఫర్ 149 రూపీస్ పెడతారు. కానీ ఒరిజినల్ ప్రైస్ వాళ్ళకి వచ్చేది ఏంటో తెలుసా? 130 రూపీస్ మాత్రమే. లోకల్ కిరాణా స్టోర్స్లో హ్యూమన్ కనెక్షన్ అనేది చాలా ఉంటుంది. ఒకవేళ కానీ మనం ఇప్పుడు అమౌంట్ ఇవ్వలేకపోతే నెక్స్ట్ టైం ఇద్దరులే అని చెప్పి చాలామంది కిరాణా షాప్స్ వాళ్ళు అంటారు. కానీ దీంట్లో కల్చర్ లేదు. ఆ రోజు కొంటే ఆ రోజు పేమెంట్ చేయాల్సిందే. దానివల్ల బేరం ఆడడానికి కూడా అవ్వదు. ఒక ఐటెం ఉందనుకోండి, అది చాలా తక్కువ ప్రైస్కి అమ్మేస్తారు. అది మార్కెట్ ప్రైస్లో కిరాణా షాప్స్ వాళ్ళు అమ్మితే దానికి పదింతలు తక్కువ ప్రైస్లో అమ్ముతారు వీళ్ళు. ఎగ్జాంపుల్, ఒక స్పెసిఫిక్ ఐటెం ఉందనుకోండి, మార్కెట్ ప్రైస్ అనేది సెట్ చేశారు. కానీ ఆ ప్రైస్కి అమ్మకుండా చాలా తక్కువ ప్రైస్కి మన DMart అండ్ S-Mart లాంటి రీటైల్ స్టోర్స్ అమ్ముతాయి. అలాంటప్పుడు బయట నుంచి వచ్చే జనాలు ఎక్కువ అవుతారు. అంటే బయట కొనే బదులు ఈ షాప్స్లో కొంటే మనకి ఆఫర్లో తగ్గుతుంది కదా అని కొనేస్తారు. మెల్లమెల్లగా అలవాటు అవుతూ ఉంటుంది మనకి రీటైల్ స్టోర్స్ అనేవి. తర్వాత కిరాణా షాప్స్కి వెళ్ళడం మానేస్తాం. అది కూడా ఒక బిగ్గెస్ట్ రీజన్ కిరాణా షాప్స్ అనేవి ఫెయిల్ అవ్వడానికి కారణం. ఆ చుట్టుపక్కల కిరాణా షాప్స్ అన్నీ క్లోజ్ అయిన తర్వాత ప్రైజెస్ అనేవి ఒక్కసారి పెంచేస్తారు. ఇది ఒక పెద్ద మోసం జరుగుతుంది మార్కెట్లో. ఆ ప్రైజెస్ పెంచిన తర్వాత ఎక్స్పైర్ అయిపోయిన స్టాక్స్ అన్నీ అమ్మేస్తారు. ఒక్క షాప్ కానీ లాస్ అయిందంటే పనిచేసే వాళ్ళలో 12 మంది ఆల్మోస్ట్ రోడ్డున పడుతున్నారు. వాళ్ళ ఫ్యామిలీస్ రోడ్డున పడుతున్నాయి. పాపం వాళ్ళకి చదువు కూడా ఉండదు, ఇది తప్ప ఇంకో వృత్తి కూడా తెలియదు. వాళ్ళ పరిస్థితి ఏంటో ఆలోచించండి. ఈ రిటైల్ స్టోర్స్ ఇంకో కొత్త పద్ధతిని ఇంట్రడ్యూస్ చేశాయి, హోమ్ డెలివరీస్. డీమార్ట్కి DMart అనే ఒక అప్లికేషన్ కూడా లాంచ్ చేశారు. ఎస్మార్ట్కి జియో మార్ట్ అనే ఒక అప్లికేషన్ లాంచ్ చేశారు. దానివల్ల ఏంటంటే కిరాణా స్టోర్స్ అనేవి వాళ్ళ చుట్టుపక్కలే కాకుండా దేశవ్యాప్తంగా మూయబడుతున్నాయి. యూపీఐ యాప్స్ కూడా మన కిరాణా షాప్స్లో చాలామంది వాడటం రాదనమాట. ఎందుకంటే వాళ్ళు నమ్మకంతో ఇస్తారనమాట. ఆ నమ్మకం అనేది నిలబెట్టుకోవడం జరగట్లేదు ప్రజలకి. ఎందుకంటే ఆఫర్స్ వస్తున్నాయని చెప్పి అక్కడ మోసపోతున్నారు, ఇక్కడ జెన్యున్గా ఉండే వాళ్ళని దెబ్బతీస్తున్నాం మనం. ఇప్పుడు చాలామంది యూపీఐ పేమెంట్స్కి అలవాటు పడిపోయాం కాబట్టి క్యాష్ చేతిలో లేకపోవడం వల్ల అక్కడికి వెళ్ళడం మానేసి ఆఫర్స్ ఉన్నాయి, యూపీఐ ఉన్నదని చెప్పి రిటైల్ స్టోర్స్కి వెళ్ళడం మొదలుపెట్టారు. టెక్నాలజీ ఇంప్రూవ్మెంట్ అనేది చాలా కరెక్ట్, నిజమే, ఇంపార్టెంటే. కానీ ఎంతవరకు? లోకల్ ఇండియాని చంపినంత వరకు కాదు కదా. కార్పొరేట్ వాళ్ళు కన్వీనియన్స్ని, డిస్కౌంట్స్ని ప్రొవైడ్ చేస్తున్నారు. కానీ ట్రస్ట్ బేస్డ్ లోకల్ ఎకోసిస్టమ్స్ అంటే మన లోకల్ కిరాణా స్టోర్స్ని డిస్ట్రాయ్ చేయడం ఎంతవరకు కరెక్ట్? నేను ఇక్కడ చిన్న షాప్స్ మీద జాలి చూపించట్లేదు, సపోర్ట్ చేయండి చాలు. మనకి లాక్డౌన్ టైంలో ఒక్కసారి గుర్తెచ్చుకుంటే వాళ్ళకి సపోర్ట్ చేస్తారు. ఇంకొక ఇంపార్టెంట్ మ్యాటర్ గురించి మీకు చెప్పాలి. స్పెన్సర్స్ అనే షాప్ మీరు వినే ఉంటారు, రీసెంట్గా క్లోజ్ అయిపోయింది. Big bazaar మీకు గుర్తుందా? Big bazaar అనే రిటైల్ స్టోర్ ఫ్యూచర్ గ్రూప్లో ఒక పార్ట్ అనమాట. ఫౌండర్ కిషోర్ భయాని. 2013 నుంచి 2020 వరకు దీని ప్రాఫిట్ మార్జిన్ అనేది పెరుగుతూ వచ్చింది. రిలయన్స్ రిటైల్ ఎంటర్ అయిన తర్వాత ఎస్మార్ట్గా మార్కెట్లోకి 2021లో చూడండి, ప్రాఫిటే కాదు మొత్తం దిగిపోయి లాస్లోకి వెళ్ళిపోయింది. ఆ 1 ఇయర్లో ఆ తేడా ఎలా వచ్చిందో చెప్పనా? 2019లో ఫ్యూచర్ గ్రూప్లో అమెజాన్ పెట్టుబడి పెట్టింది.
ఫ్యూచర్ గ్రూప్ తన బిజినెస్ని వేరే కంపెనీకి ఎప్పుడు సెల్ చేయకూడదు అనేది ఒప్పందం. 2020లో ఫ్యూచర్ గ్రూప్ రిలయన్స్తో డీల్ చేసుకుంది. అది చూసిన తర్వాత అమెజాన్ వచ్చి కోర్టులో కేసు వేసింది. కానీ ఈ లీగల్ కోర్టు కేసు వల్ల డీల్ అనేది చాలా లేట్ అయిపోవడం వల్ల ఫ్యూచర్ గ్రూప్లో Big bazaar చాలా లాస్ అయింది. అప్పులు చేసి ఊబిలో కూరుకుపోయింది. ఫ్యూచర్ రిటైల్ చివరికి దివాలా తీసి రిలయన్స్ చేతిలో మొత్తం పెట్టేసింది. అప్పుడు రిలయన్స్ రాత్రికి రాత్రే బిగ్ బజార్ని రిలయన్స్గా మార్చి తెల్లవారి మళ్ళీ రిలయన్స్ స్టోర్స్ అన్ని ఓపెన్ చేసింది. ఇక్కడ తప్పు అమెజాన్దే, కానీ రిలయన్స్ అనేది తెలిసి కూడా డీల్ చేసింది. ఇదంతా ఒక పక్కా ప్లాన్. స్పెన్సర్స్ కూడా చాలా లాసెస్ చూసింది సేమ్ ఇలాంటి మార్కెటింగ్ మోనోపోలీ జరగడం వల్ల. దీన్ని బట్టి నేను చెప్పొచ్చేది ఏంటంటే, రెండు వాడండి, రిటైల్ స్టోర్స్కి వెళ్ళండి, అలానే లోకల్ కిరాణా స్టోర్స్కి కూడా వెళ్ళండి. Please support local India. Thank you for watching and please subscribe my channel PrashanthNaiduu. See you soon.